హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు మహీంద్రా సెవెన్ డబల్ ఫైవ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దీని ఏ విధంగా ఉండేది మనం చూసుకుందామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మహీంద్రా నోవో సెవెన్ డబల్ ఫైవ్ బండి. దీని హార్స్ పవర్ వచ్చి సెవెంటీ ఫైవ్ హార్స్ పవర్ అండి. Power steering, four cylinder engine. చెప్పాం కదా మనం, ఇది సిఆర్డి ఇంజన్ అండి. Three three way multi drive engine, M boost technology ఉంటుంది. అలాగే దీనిలో నాయిస్ కూడా, వైబ్రేషన్స్ కూడా రెడ్యూస్ చేయడం తగ్గి జరిగింది. రెడ్యూస్ అంటే తగ్గించడం అండి. నాయిస్ అనేది చాలా వరకు దీనిలో తక్కువగానే ఉంటుంది. నాయిస్ ఉండదు, వైబ్రేషన్ కూడా ఉండదు. సో స్మూత్ బీటింగ్ ఉంటుంది. Comfortable, safe and comfortable drive ఉంటుంది. డ్రైవర్కి ఎటువంటి అలసట అనేది రాకుండా ఉంటుంది. దీంట్లో మన కీలోనే ఆన్ ఆఫ్ ఉంటుంది. కీ ఆన్ చేసి ఆన్ చేసి స్టార్ట్ చేసుకోవాలి. అలాగే ఆఫ్ చేస్తేనే ఆఫ్ అవడం జరుగుతుంది. సో దీనికి మళ్ళా సపరేట్గా టైర్ల మీద సపరేట్గా గార్డ్ ఇవ్వడం జరిగింది. అలాగే దీనికి మరి ఒక ఫీచర్ ఉంది, డిజిసెన్స్ అనేది ఉంటుంది. ఆ డిజిసెన్స్ అనేది మనం యాక్టివేట్ చేసుకున్నప్పుడు బండి ఎక్కడ వెళ్తా ఉంది, దాంట్లో డీజిల్ ఎంత ఉంది, ఎంత అయిపోయింది అనేది కూడా ఓనర్కి మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. దీనివల్ల ఓనర్కు ఒక బెనిఫిట్ ఉంటుంది. కొంతమంది రైతులు కానీ, సారీ, కొంతమంది డ్రైవర్లు డీజిల్ అయిపోయింది డీజిల్ అయిపోయింది అని చెప్పేసి ఊరికే ఓనర్తో డీజిల్ పట్టించుకోవడం అనేది జరుగుతుంది. అటువంటిప్పుడు ఓనర్ నష్టపోకుండా ఈ డిజిసెన్స్ వల్ల మనకు ట్యాంకీలో ఎంత ఫ్యూల్ ఉంది అనేది కూడా తెలుస్తుంది. అలాగే బండి ఏ రూట్లో వెళ్తూ ఉంది, ఇప్పుడు చాలా వరకు మనకి ఫోన్లో ఛార్జ్ అబద్ధాలు చెప్పడం చాలా ఎక్కువ అయిపోయింది. ఇక్కడే ఉన్నాము, ఇక్కడే ఉన్నా కూడా ఎక్కడ ఉన్నాము, అక్కడ ఉన్నాము అని చెప్తారు. కాబట్టి అట్లా దొంగతనంగా తప్పుడు మాటలు చెప్పేదానికి ఆస్కారం లేకుండా ఈ డిజిసెన్స్ అనేది కరెక్ట్గా మ్యాప్ చూపిస్తుంది. అలాగే దీనికి గేర్ సిస్టమ్ చూసుకుందామండి. ఫిఫ్టీన్ ఫార్వర్డ్, ఫిఫ్టీన్ బ్యాక్వర్డ్ ఉంటాయి. తర్వాత హ్యాండ్ బ్రేక్, హ్యాండ్ బ్రేక్ కూడా మనకు కార్ టైప్ ఇవ్వడం జరిగింది. సో మామూలుగా అంతా చేతిలో ఇస్తారు కదా, దీనికి ఇక్కడ ఈ విధంగా ఇవ్వడం జరిగింది, కార్ టైప్ ఇది. మనం అదే చెప్పాను కదా, మనకి ఇలా టాప్ ఇవ్వడం జరిగింది. అలాగే మరి దీంట్లో మరి ఒక ఫీచర్ ఏంటంటే, మామూలుగా మనకు జేసీబీల మాదిరిగా దీనికి సీట్ బెల్ట్ ఇవ్వడం జరిగింది. ఈ సీట్ బెల్ట్ అనేది పెట్టుకోవడం వలన రైతుకు కానీ డ్రైవర్ కానీ సేఫ్టీగా ఉంటుంది. అలాగే మనం చేతులు పెట్టుకోవడానికి ఇక్కడ సైడ్ ఇవి కూడా ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఈ టాప్ వల్ల మనకు అడ్వాంటేజ్ ఏంటంటే ఎండ వానకు మనకు మీద పడకుండా ఉంటుంది. అలాగే పొరపాటున బండి ఏదైనా అప్సెట్ అయినా కూడా మనకు సేఫ్టీగా ఉంటుంది. సో డ్రైవర్కు ప్రమాదం నుంచి తప్పించుకునే దానికి అవకాశం వీలుగా ఉంటుంది. అలాగే దీనిలో మరి ఒక ఫీచర్ ఉందండి, diesel saver mode, normal mode, power mode. Diesel saver మోడ్లో పెట్టుకుంటే డీజిల్ అనేది సేవ్ అవ్వడం జరుగుతుంది. నార్మల్ మోడ్లో పెట్టుకుంటే నార్మల్గా పోతుంది. పవర్ మోడ్లో పెట్టుకుంటే బండి పికప్ కూడా బాగుంటుంది. ఇంకా కొంచెం మైలేజ్ కూడా, డీజిల్ కూడా ఇంకా కొంచెం ఎక్స్ట్రా కాలుతుంది. సో కాబట్టి దీంట్లో బటన్ త్రీ బటన్స్ ఉంటాయి. మనకి ఏ దానికి అవసరం అని దాన్ని బట్టి ఈ బటన్స్ మోడ్ కూడా మనం చేంజ్ చేసుకుంటే బాగుంటుంది.
ఇది గాలి టైప్ ఎయిర్ క్లీనర్ అండి. మనకు మామూలుగా రెగ్యులర్ బండ్లలో మనము ఎయిర్ క్లీనర్ని మనం రీప్లేస్ చేస్తాము ఎవ్రీ సర్వీస్కి. దీనికి అలా అవసరం లేదు. ప్రతి టూ సర్వీస్కు త్రీ సర్వీస్కి ఒకసారి మార్చుకుంటే సరిపోతుంది. అంత లోపల దీనికి మనం వర్క్ బట్టి దాన్ని బట్టి డస్ట్ అనేది హెవీగా జామ్ అయినప్పుడు దీన్ని ఎయిర్ క్లీనర్ బయటికి తీసి ఎయిర్ కొట్టుకుంటే సరిపోతుంది. దీనికి ముందర వెయిట్లు కూడా ఇవ్వడం జరిగింది, ఆల్రెడీ కంపెనీ నుంచే ప్రొవైడింగ్ జరిగింది. సో ఈ వెయిట్ ఎందుకంటే మనకు ఇది హెవీ బండి కాబట్టి వెనకాల లోడ్ కూడా హెవీగా వేయడం జరుగుతుంది కాబట్టి అటువంటిప్పుడు ఇది వెనక్కి లేయకుండా ముందర వెయిట్ ఇవ్వడం జరిగింది. అలాగే దీని లిఫ్టింగ్ కెపాసిటీ రెండు వేల తొమ్మిది వందల కేజీలు. సో దీనికి చేతులు కూడా బాగా బలంగా ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ రెండు లిఫ్టింగ్ పైపులు కూడా ఉంటాయి తిరుగుడు మడకల కోసము, లెఫ్ట్ రైట్ ఉంటుంది. దీనికి మనకు పీటీఓ ఉందండి. దీని P T O R P M sixty four horse power ఉంటుంది. అలాగే దీంట్లో ఫార్వర్డ్ అండ్ రివర్స్ కూడా ఉంటుంది. ఇది ఫార్వర్డ్ అండ్ రివర్స్ కూడా తిప్పుకోవచ్చు ఈ పీటీఓలో. అలాగే దీని మరి ఒక ఫ్యూచర్ అండి, సైలెన్సర్కు హీట్ షీల్డ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ హీట్ షీల్డ్ వల్ల మనం పొరపాటుగా ఎప్పుడన్నా కూడా మనం ఏదైనా బానెట్ ఎత్తడంలో కానీ ఇక్కడ కింద ఇంజిన్ ఆయిల్ రీప్లేస్ చేయడంలో కానీ అటువంటిప్పుడు ఏమైనా చెయ్యి తగిలినా కూడా మనకు చెయ్యి కాలకుండా ఉండడం కోసము హీట్ షీల్డ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది సైలెన్సర్ స్మూత్ బీటింగ్ కూడా ఉంటుందండి. అలాగే మనకి బ్యాటరీ బ్యాటరీ కెపాసిటీ కూడా దీనికి హెవీ ఇవ్వడం జరిగింది. వన్ టెన్ యాంప్స్ ఇచ్చారు. కలర్ కూడా metallic and maroon red metallic and hydraulic colour ఇది. సో ఇదంటే టోటల్గా సెవెన్ డబల్ ఫైవ్ బండి గురించి మనం ఎక్స్ప్లెయిన్ జరగడం జరిగింది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ MCM Tractor vlogs please do like and subscribe. అలాగే మా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళైతే మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మాకు మరిన్ని వీడియోస్ చేయడానికి మోటివేషన్గా ఉంటుంది. ధన్యవాదాలు.